నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu మంత్రివర్గంలో మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యత అందరినీ ఆలోచింపజేస్తుంది. పార్టీ కోసం ఎన్నో ఉద్యమాలు, అవమానాలు పడిన వంగలపూడి అనితకు మంత్రి పదవి వస్తుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా తెర మీదకు వచ్చిన మరో ఇద్దరు మహిళా మంత్రుల గురించే అంతా చర్చించుకుంటున్నారు. chandrababu naidu పిలిచి టికెట్ ఇవ్వడం, గెలిచాక వారిని మంత్రులుగా చేశారంటే వారి వెనక పెద్ద చరిత్రే ఉంటుంది. చంద్రబాబు క్యాబినెట్లో ఎస్సీ కోటాలో మంత్రిపీఠం దక్కించుకున్న వంగలపూడి అనిత తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమెకు మంత్రి పదవి దక్కడం ఇదే తొలిసారి. రెండు వేల పన్నెండు వరకు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉన్న అనిత రెండు వేల పదమూడులో రాజకీయాల్లోకి వచ్చారు. తొలిసారి పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం దక్కించుకున్నారు. ఆ వెంటనే చంద్రబాబు ప్రభుత్వం కూడా వచ్చింది. అప్పుడే ఆమెకు మంత్రి పదవి దక్కుతుందని అంతా భావించారు. కానీ అవకాశం రాలేదు. అయితే ఆమె పార్టీ తరపున ప్రచారం చేశారు. వైసీపీ అరాచకాలను బలంగా ఎదుర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అనిత నియోజకవర్గం మార్పు చేశారు. దీంతో కొవ్వూరు నుంచి అనిత పోటీ చేశారు. అప్పట్లో ఆమె ఓడిపోయారు. అనిత పైన మాజీ హోంమంత్రి తానేటి వనిత విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడినా కూడా ఆమె పోరాటం ఆపలేదు. తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమెకి బాధ్యతలు అప్పగించడంతో ఆమె మంత్రి రోజాను కూడా ఓ ఆట ఆడుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పాయకరావుపేటకు వెళ్ళిపోయారు. తాజా ఎన్నికల్లో అక్కడ ఘన విజయం దక్కించుకున్నారు. గతంలో టీచర్ వృత్తిని వదిలి బయటకు వచ్చిన అనిత ఇప్పుడు పదేళ్ల తర్వాత మంత్రివర్గంలో చోటు దక్కించుకోవడం విశేషమనే చెప్పాలి. ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గానికి చెందిన ఎస్ సవిత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సవిత తండ్రి ఎస్ రామచంద్రారెడ్డి గతంలో ఎంపీగా, మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన వారసురాలిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు సవిత. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలిసారి పోటీ చేశారు. ప్రచారంలో ఆమె దూకుడు chandrababu naidu కూటమి నేతల్ని ఆకట్టుకుందనే చెప్పాలి. ఆమె ఓడించింది కూడా సాదాసీదా ఎమ్మెల్యేను కాదు, వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఉషశ్రీచరణ్ని ముప్పై మూడు వేల భారీ మెజార్టీతో ఓడించి చంద్రబాబు ప్రశంసలు అందుకున్నారు. సవిత తన తండ్రి పేరుతో ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర కురుబ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్గా సవిత పనిచేశారు. పేదల కడుపు నింపాలనే ఉద్దేశంతో గత కొన్నేళ్లుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ అందరికీ చేరువయ్యారు. అంతేకాదు, గత నాలుగేళ్ల నుంచి ఆమె మైనార్టీలకు రంజాన్ తోఫా పంపిణీ చేస్తున్నారు. దీంతో ఆమెకు మైనార్టీల ఓట్లు కూడా బాగా పడ్డాయి. రాష్ట్రంలో కురుబ సామాజిక వర్గం నుంచి సవిత ఒక్కరే ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో చంద్రబాబు ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు. చంద్రబాబు మంత్రివర్గంలో మహిళా కోటాలో ఎస్టీ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి పొందిన గుమ్మడి సంధ్యారాణి ఒకరు. ఉమ్మడి విజయనగరం జిల్లా సాలూరు నియోజకవర్గం నుంచి ఆమె TDP తరఫున పోటీ చేసి గెలిచారు.
ఆమె బీఎస్సీ చదివారు, ఉపాధ్యాయురాలిగా పనిచేశారు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన సంధ్యారాణి తన తండ్రి జన్ని ముత్యాల స్ఫూర్తితో ఇరవై ఐదేళ్లకే రాజకీయ అరంగేట్రం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Congress తరఫున సాలూరు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల తర్వాత Congress పార్టీకి రాజీనామా చేసి TDP కూటికి చేరారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ, రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఆమె పోటీ చేసినా గెలవలేకపోయారు. రెండు వేల పదిహేనులో ఆమెను TDP అధినేత chandrababu naidu శాసనమండలికి పంపారు. రెండు వేల ఇరవైలో ఆమె TDP పోలిట్ బ్యూరో సభ్యురాలిగా నియమితులయ్యారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఈసారి సాలూరు నియోజకవర్గంలో జగన్ క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పీడిక రాజన్న దొరను ఓడించారు. మంత్రిని ఓడించిన ఆమెకు మంత్రి పదవి లభించింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.